ఒడిశాలో తీవ్ర వాయుగుండం తీరం దాటింది. కానీ ఆ ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాలపై ఎక్కువగా కనిపించింది. ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎక్కువగా విధ్వంసం జరిగింది. పార్వతీపురం, కురుపాం, సాలూరు, బొబ్బిలి, భోగాపురం, వేపాడ, గజపతి నగరం మండలాల్లో వీచిన ఈదురుగాలులు, కురిసిన భారీ వర్షాలకు వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. మరికొన్ని పంటలు నేలకూలాయి. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోయారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో చంపావతి, నాగావళి నదుల్లో ప్రవాహం పెరిగింది. చంపావతి నది వరద ఉధృతికి గజపతి నగరం మండలంలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మర్రివలస గ్రామానికి వెళ్లే దారిలో బ్రిడ్జి లేకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రవాహానికి ఎదురీదుతూ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని దాటారు. నిత్యం చదువుకోవడానికి వెళ్లే 40 విద్యార్థులు చంపావతి నదిని దాటాల్సిన పరిస్థితి ఉంది. మర్రివలస, ఆగూరు పంచాయతీల పరిధిలోని 12 గ్రామాలకు వెళ్లి వచ్చేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలకు సైతం తిప్పలు తప్పటం లేదు. వాయుగుండానికి సంబంధించి విజయనగరం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకట్ మరిన్ని వివరాలు అందిస్తారు. వెంకట్, ప్రస్తుతం అక్కడ ఏ విధంగా ఉంది?
దేవి, ఈరోజు తెల్లవారి నుంచి కూడా ఈ వాతావరణంలో కాస్త మార్పులు కనిపించాయని చెప్పొచ్చు. నిన్న ఈదురుగాలతో పాటు భారీ వర్షం కురియడంతోనే పెద్ద ఎత్తున తీవ్ర దాని ప్రభావం అంతా కూడా విజయనగరం జిల్లా పైన పడింది. ప్రధానంగా రైతాంగం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితులు కూడా కనిపించాయి. అలాగే ఒక 4 పశువులు మృత్యువాత పడ్డాయి. అలాగే ఒక హ్యూమన్ లాస్, ఒక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఇది ప్రధానంగా ఎక్కువగా మేజర్ ఇన్సిడెంట్గా చెప్పుకోవాలి. అయితే ఇక రైతాంగానికి ఏ విధంగా నష్టపోయామంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిన్న భారీ వర్షాలు, ఈదురుగాలులు చూసినట్లయితే ఇటు ఉమ్మడి సాలూరులో పెద్ద ఎత్తున మొక్కజొన్న తీవ్ర స్థాయిలో నష్టపోయింది. అక్కడ దాదాపు 70 ఎకరాల మేర పెద్ద ఎత్తున అక్కడ మొక్కజొన్న సాగు జరుగుతుంది. అక్కడ కూడా పూర్తిగా నేల కొరిగే పరిస్థితి కనిపించింది. అలాగే సాలూరుకి రాంభద్రపురంకి మధ్యలో ఉన్న పెద్ద ఎత్తున వందల ఎకరాల్లో అరటి పంట సాగు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అరటి పంట కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు. అలాగే రైతులు కూడా పెద్ద ఎత్తున అవన్నీ కూడా నేల కొరిగాయి. ఎందుకంటే పంట చేతికొచ్చే సమయంలో పూర్తి స్థాయిలో నేల కొరగడంతో అవి ఎందుకు పనికి రాకుండా పోయాయని రైతు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అలాగే విజయనగరం ఇటు బొబ్బుల్లో చూసుకున్నట్లయితే బొబ్బులి ఆరిక తోట దగ్గర పెద్ద ఎత్తున అక్కడ ఏదైతే అరటి తోట పూర్తి స్థాయిలో కొత్తపేట అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా నేలపాలైంది. అలాగే ఇటు భోగాపురం, పూసపాటిరేగ ఈ రెండు మండలాల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ బొప్పాయి సాగు అధికంగా జరుగుతుంది. వందల ఎకరాల్లో బొప్పాయి సాగు చేసి వివిధ ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంటుంది. అక్కడ కూడా పూర్తిగా బొప్పాయి ఈ ఈదురుగాలులకు పూర్తిగా నేల కొరిగింది. అక్కడ కూడా పంట తీవ్రంగా నష్టపోయే పరిస్థితి. ఇక చీపురుపల్లి, గరివిడి ఈ రెండు మండలాల్లో కూడా బొప్పాయి సాగు అలాగే అరటి సాగు రెండు కూడా అక్కడ ఎక్కువగా జరుగుతుంది. అయితే అక్కడ కూడా తీవ్రంగా నష్టపోయి పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం కలిగించే పరిస్థితి. ఇక ఏజెన్సీ చూసుకున్నట్లయితే పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో కల్లికోట అనే ఒక విలేజ్ ఉంది. ఇక్కడ నాగావళి ప్రవాహం పెరగడంతోనే పెద్ద ఎత్తున ఈ వరద నీరు ఆయా పరివాహక ప్రాంతాలకు ఏవైతే ఉన్నాయో కల్లికోట అలాగే చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల్లోకి ఈ వరద నీరు చొచ్చుకుపోయే పరిస్థితి ఉంది. అక్కడ ఈ రాత్రికి కానీ ఉధృతి తగ్గకపోతే ఆ గ్రామాల్లో ముంపుకు గురయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఆ వరద నీరు ఆ గ్రామాల్లోకి చొచ్చుకుపోతే ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఉంటుంది. ఇక కురపాం చూసుకున్నట్లయితే కురపాంలో పెద్దగడ్డ అని ఉంది. ఆ గడ్డకి ఇప్పటికే ఇన్ఫ్లో పెరిగింది. ఇన్ఫ్లో పెరగడంతోనే ఇప్పటికే ఆ గేట్లు ఎత్తివేయటం, పూర్తిగా క్రిందకు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అవి ఆ నీరు విడుదల కావడంతోనే పూర్తిగా ఆ రహదారుల వైపు ఈ వరద నీరు రావడం తీవ్ర వాహన చోదకులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతుంది. అలాగే ఈ వాహనం పూర్తిగా ఈ రోడ్లపైకి ఈ వాటర్ రావడంతోనే పూర్తిగా వాహనాలు అటువైపు వెళ్లకుండా నివారించే చర్యలు పోలీసులు చేపట్టారు. అక్కడ పూర్తి స్థాయిలో సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఆ రహదారుల వైపు వెళ్లకుండా పూర్తిగా పహారా కాస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇటు ఎస్కోట నియోజకవర్గం చూసుకున్నట్లయితే వేపాడలో దాదాపు వేపాడ సమీపంలోని ఒక విలేజ్లో చూసుకున్నట్లయితే వరి పంట నష్టపోయింది. వరి పంట ఒక 5 ఎకరాల మేర పూర్తి స్థాయిలో నేలమట్టమైంది. అది ఎందుకు పనికిరాని పరిస్థితుల్లో అక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఇక మెంటాడ గజపతి నగరం నియోజకవర్గానికి వచ్చినట్లయితే అక్కడ మెంటాడ అలాగే గజపతి నగరంకి సంబంధించి మర్రివలస అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి సంబంధించి ఈ ఒక చంపావతి నది ఉంటుంది. ఎవరైనా ఆ గ్రామం నుంచి ఇటు గజపతి నగరం కావచ్చు, మెంటాడ కావచ్చు, ఈ ప్రాంతాలకు రావాలంటే ఖచ్చితంగా ఆ చంపావతి నది దాటాల్సిన పరిస్థితి. అయితే ఈ ఆంధ్రలో పూర్తి స్థాయిలో రిజర్వాయర్ ఫుల్ కావడంతోనే ఈ నీటి దిగువకు విడుదల చేస్తున్నారు. చంపావతి నదిలో పూర్తి స్థాయిలో ప్రవాహం పెరిగింది. దీంతో ఆ ఏవైతే మర్రివలసను ఆనుకుని ఉన్న 5-6 గ్రామాలు ఉంటుంది. ఆ 6 గ్రామాలు కూడా పూర్తిగా రాకపోకలు ఆగిపోయే పరిస్థితి ఉంది. అలాగే మెంటాడ మండలంలోనే ఆగూరు అనే ఒక విలేజ్ ఉంటుంది. అక్కడ కూడా దానికి ఆనుకుని ఒక 6 గ్రామాలు ఉంటాయి. 6 గ్రామాల్లో కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయే పరిస్థితి. అలాగే ఏదైతే గంగచోల్పెంట ఆ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. తెగిపడడంతో పూర్తిగా అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఒక పశువుల కాపరి పశువులను తోలుకుని వెళ్ళాడు. మేతకు తీసుకుని వెళ్ళే సందర్భంలో ఆ వైర్లు చూడకపోవడంతో ఆ వైర్లు గుర్తించకపోవడం, అలాగే అటువైపు పశువులు వెళ్ళడంతోనే షాక్కు గురై అక్కడికక్కడికి 4 పశువులు అక్కడికి గేదెలు, పాడి గేదెలు మృతి చెందడం జరిగింది. దాదాపు 7 లక్షల వరకు కూడా అక్కడ ఆస్తి నష్టం వాటిల్లింది. ఇక కురుపాంలో సంబంధించి ఏదైతే కురుపాంకి దగ్గర ఉదయపురం అని ఉంది. ఉదయపురం దగ్గర ఒక గోడ కూలి ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే హాస్పిటల్కి తరలిస్తుండగా ఒకరు చనిపోవడం జరిగింది. అలా పూర్తిగా ఈ విజయనగరం, అలా ఉమ్మడి విజయనగరం అంటే విజయనగరం జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం జిల్లాలో చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోయింది. హ్యూమన్ లాస్ అనేది ఒక వ్యక్తి మరణించడం జరిగింది. పశువులు ఒక 4 పశువుల వరకు కూడా పాడిగేదెలు కూడా మృతి చెందడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ఈ యొక్క తుఫాను ప్రభావంతో పూర్తిగా విజయనగరం జిల్లాకి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. వీటన్నింటికి కూడా ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో మాకు నష్టపరిహారం అందించేలాగా అన్ని చర్యలు తీసుకోవాలనేది చెప్తున్న పరిస్థితి.
అంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఎఫెక్టెడ్ విలేజెస్లో సుమారు క్రాప్ లాస్ ఎంత జరిగి ఉండొచ్చు, ఎంత అని అంచనా వేస్తున్నారు?
దేవి, ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇంకా ఇప్పటి వరకు కూడా ఏవైతే విద్యుత్ స్తంభాలు దాదాపు 80 వరకు కూడా విద్యుత్ స్తంభాలు వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే నేల కొరికిన పరిస్థితి ఉంది. దాన్ని రీస్టోర్ చేస్తున్నారు. ఇంకా ఇప్పటికీ ఎన్యూమరేట్ చేయడానికి ఇంకా సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ రీస్టోర్ చేయడానికి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ ఏదైతే అరటి తోట ఇవన్నీ చూసుకున్నట్లయితే దాదాపు వందల ఎకరాల్లో ఇప్పుడు నష్టపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం సాలూరు అలాగే ఏదైతే బొబ్బిలి ఈ రెండు నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే దాదాపు ఒక 500 ఎకరాల పైచిలకే మనకి మామూలుగా అంచనా ఇప్పటికి రైతులు బయటకు వచ్చి చెప్పే పరిస్థితుల్లో 500-600 ఎకరాల వరకు కూడా ఉన్నట్లు మనకి సమాచారం అందుతుంది. ఇక ఈ భోగాపురం అలాగే ఈ పరిసర ప్రాంతాలు ఏవైతే భోగాపురంలో బొప్పాయి పంట పెద్ద ఎత్తున నష్టపోయింది. అక్కడే కూడా వందల ఎకరాల్లో ఇప్పటికే పండిస్తున్నారు. దాదాపు అక్కడ కూడా 300 నుంచి 500 ఎకరాల వరకు కూడా 300 నుంచి 500 ఎకరాల వరకు కూడా పంట నష్టం అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇంకా ఈ 2 రోజులు ఇప్పుడే కాస్త తెరిపిచ్చిన పరిస్థితి. ఎందుకంటే వర్షం తగ్గింది, మార్నింగ్ నుంచి కాస్త తగ్గడంతోనే ఇప్పుడిప్పుడే ఎన్యూమరేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ప్రాథమిక సమాచారం వరకే కాస్త వందల ఎకరాల్లో మనకు కనిపిస్తున్నది. అయితే ఈ రోజు రేపటి నుంచి కూడా దీన్ని పూర్తి స్థాయిలో లెక్కింపు జరుగుతుంది. ఎవరైతే నష్టపోతున్నారో ఆ రైతులందరూ కూడా వినతిపత్రాల ద్వారా తమకు ఏవైతే అగ్రికల్చరల్ అధికారులు ఉన్నారో అలాగే గ్రామ సచివాలయంలో పూర్తి స్థాయిలో దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు చెప్పారు. పూర్తిగా దీన్ని అంతా ఎన్యూమరేట్ చేయడానికి పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా రెడీగా సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ సమయం పట్టే పరిస్థితి అంటే రేపు ఎల్లుండిలోగా పూర్తి స్థాయిలో ఎంత మేరకు ఇది ఆస్తి నష్టం జరిగింది అనేది పూర్తి స్థాయిలో వస్తుంది. అలాగే పంట నష్టం పైన కూడా పూర్తిగా వ్యవసాయ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. లెక్కింపుకు పూర్తి స్థాయిలో అన్ని చేసి పూర్తి రైతుకి మేలు జరిగేలాగా అన్ని అధికారులు సిద్ధం చేస్తున్నామని ఒకవైపు నుంచి చెప్తూనే, అయితే పూర్తి స్థాయిలో ఎంత మేర జరిగింది అనేది ఇంకా రావాల్సి ఉంది. Devi.
All right Venkat, thanks for the updates. Uttarandhra వ్యాప్తంగా కూడా వందల ఎకరాల్లో పంట నష్టం సంభవించింది. అలాగే అక్కడ కొంతమేరకు కూడా కొన్ని బ్రిడ్జిలు కూలిపోవడం, అలాగే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారాయి. కాబట్టి పంట నష్టం అంచనా వేయడానికి ఒక 2 రోజులు పడుతుంది.